అందుకే పౌలు ఒక మాట అంటాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకొనిడి అంటాడు. అమ్మ అన్నారా లేదా? ఎందుకంటే ఫస్ట్ కొరింథీలో ఉంటుంది. అది చాలా పెద్ద కాంట్రడిక్షన్ అసలు ఆ పదం. పౌలు నన్ను పోలి నడుచుకోమన్నాడు ఏంటి అన్నాడు? పౌలు నన్ను పోలి నడుచుకోవటానికి పౌలేమన్నా దేవుడా? మరి ఏంటి అతన్ని పోలి నడుచుకోమంటున్నాడు? హల్లెలూయా. ఇప్పుడు మీకు అర్థమయ్యేట్టు చెప్తా. రూపము నుంచి స్వరూపం వచ్చింది బయటికి. హల్లెలూయా. ఒరిజినల్ నుంచి కాపీ బయటకు వచ్చింది. థ్యాంక్స్లో నుంచి గివ్ thanks బయటికి రావాలి. హల్లెలూయా. ఇప్పుడు క్రీస్తులో నుంచి పౌలు బయటకు వచ్చాడు. హల్లెలూయా. నిజములో నుంచి పోలిక బయటకు వస్తే పోలికలోకి నిజం కూడా వస్తుంది. హల్లెలూయా. ఎందుకు అంటే ఇప్పుడు పోలిక అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దేవుని మహిమను చూడాలి, చూపి చూడగలవా? చూడలేవా? You cannot see the power of God. అరే యార్, we are the power. దేవుని యొక్క మహిమ ఎవరో కాదు, మనమే. అందుకే ఆయన ఏమన్నాడు, నేను ఎప్పుడు చెప్తాను, I really love that word, Psalms 8:4, right? మహిమా ప్రభావములు వానికి ధరింపజేస్తివి, నీవు నరపుత్రుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడే పాటి వాడు. వాడికి ఏం ధరింపజేశాడు? మహిమా ప్రభావములు. బట్ ఆ మహిమ ఎక్కడుంది? ఫస్ట్ ఎక్కడుంది? ప్రభావం ఎక్కడుంది? ఒరిజినల్లో ఉంది. సో ఇప్పుడు కాపీలోకి ఆ మహిమ వచ్చేసింది, ఆ ప్రభావము కాపీలోకి వచ్చేసింది. హల్లెలూయా. అందువలనే ఆయన ఇమేజ్ అయ్యి ఉన్నాం. హల్లెలూయా. ఇప్పుడు ఒరిజినల్ లాగా ఇమేజ్ వస్తే ఈ ఇమేజ్లోనికి ఒరిజినల్ వచ్చేస్తుంది. ఆమేన్. అందుకే అక్కడ పౌలు అన్నాడు, క్రీస్తు వలె నేను నడుచుకుంటున్నా, నన్ను పోలి మీరు నడుచుకోండి. ఇప్పుడు నన్ను పోలి మీరు నడుచుకోండి అంటే అక్కడ ఎవరిని పోలి నడుచుకోవాలి? ఇప్పుడు పౌలు ఎవరు? In the image of God, but is not a God, but in the image of God. హల్లెలూయా. ఇప్పుడు పౌలు ఎవరు? ఇప్పుడు పౌలు ఆయన మహిమని, ఆయన ప్రభావాన్ని, ఆయన యథార్థతని, ఆయన స్వరూపాన్ని కలిగి ఉన్న ఈ పౌలు, ఇతన్ని పోలి నీవు నడుచుకోవాలంటే ఇతను సాక్షాత్తు క్రీస్తు వలె మారిపోయాడు. ఆమేన్.